వినాయక చవితి పండుగను పురస్కరించుకుని karimnagarలో సందడి నెలకొంది. వాడవాడనా గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకునేందుకు ఆయా కాలనీ వాసులు సిద్ధమయ్యారు. ప్రధాన మార్కెట్తో పాటు పలు ప్రాంతాలలో కొనుగోళ్లు ప్రారంభమయ్యాయి. ఇప్పటికే భారీ విగ్రహాలను సైతం నిర్వాహకులు కొనుగోలు చేసి మండపాలకు తరలిస్తున్నారు. వినాయక చవితి పండగ సందడిపై my3 channel అందిస్తున్న కథనం ఇప్పుడు చూద్దాం.
karimnagarలోని ప్రధాన మార్కెట్తో పాటు వివిధ ప్రాంతాల్లో సందడి నెలకొంది. గణేష్ విగ్రహాలతో పాటు పూజా సామాగ్రి అమ్మకాలు జోరందుకున్నాయి. గణేష్ చతుర్థి రోజున గణనాథుడికి చేసే పూజకి సంబంధించిన సామాగ్రిని భక్తులు కొనుగోలు చేస్తున్నారు. నగరంలోని ప్రధాన కూరగాయల మార్కెట్తో పాటు ఆయా మార్కెట్లలో పూజా సామాగ్రిని అందుబాటులో ఉంచారు. ఎలక్కాయ, పత్రి ఆకులు, మొక్కజొన్న, పువ్వులు, పండ్లు, తమలపాకులు, ఉమ్మెత్తకాయ, కొబ్బరికాయ, మామిడాకులు, అరటి ఆకులు కొనుగోలు చేశారు. కాగా వినాయక చవితిని పురస్కరించుకుని వివిధ ప్రాంతాల నుండి karimnagarకు విచ్చేసిన నిర్వాహకులు భారీ ఎత్తున వినాయక విగ్రహాలని కొనుగోలు చేశారు. నగర శివారులోని రేకుర్తి, చింతకుంట, కొత్తపల్లి, బొమ్మకల్ ప్రాంతాల్లో విగ్రహాల కొనుగోళ్లు జోరందుకున్నాయి. ఇతర రాష్ట్రాల నుంచి విచ్చేసిన విగ్రహ తయారీదారులు ఆయా ప్రాంతాల్లో భారీ విగ్రహాలని రూపొందించారు. ఎన్నో ఏళ్లుగా వినాయక ప్రతిమల్ని రూపొందిస్తూ అమ్మకాలు జరుపుతున్నారు. కాగా గతేడాదితో పోలిస్తే ఈ ఏడు ధరలు చాలా తగ్గిపోయాయని తయారీదారులు చెబుతున్నారు. కష్టానికి తగ్గ ఫలితం లేకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
कोतापल्ली आलपोल कॉलेज के बाजू में। ये विनायक बनाते बनाते 4 महीना हो जाता है। पैटर्न है सब जात का होता है, अलग अलग आता है पूरा डिजाइन। एक विनायक बनाने में तो ऐसे बनाने जाए तो 4 महीना लग जाता, सिंगल बनाने जाए तो ये साथ में बनता, पूरा का पूरा विनायक बनाते 4 महीना लगता। 151 रुपया से शुरुआत होता छोटे से, ये जितना बड़ा बनाता उतना पैसा लगता। उसमें सुखाना पड़ता, कलर लगाना पड़ता, काथी सब फिनिशिंग सब करके 4 महीना तक घर का खर्ची लगता पूरा खाना। और अच्छा अच्छा पैटर्न बनाते हैं, अलग अलग पैटर्न बनाते हैं। आके तुम देखो, अच्छा लगे वैसा तुम पसंद करके ले जाओ।
మా వినాయకుడు మాత్రం కలర్ మాత్రం బాగుంటుంది. ఒక వినాయకుడు చేసే మనకు 2 వారాలు పడుతుంది మాకు ఒక వినాయకుడు చేయాలంటేనే.
మా దగ్గర కలర్ బాగుంటుంది. ఒక్కొక్క వినాయకుడు మన వచ్చి మళ్ళీ రేటు వచ్చి 5,000 కాంచి 25,000 దాకా ఉన్నాయి. 2 వారాలు పడుతుంది. మా దగ్గర అన్ని మోడళ్ళు దొరుకుతాయి మా దగ్గర.